కళ్యాణదుర్గం పట్టణంలో బల్లారి రోడ్డు ఆర్టీటీ ఆసుపత్రి ఎదురుగా ఒక షాపును నేడు మున్సిపల్ అధికారులు పోలీస్ ప్రొటెక్షన్తో తొలగించడం పట్ల సిపిఐ నాయకులు జేఏస్సీ నాయకులు కమిషనర్పై మండిపడ్డారు అనంతరం వారు అక్కడే మీడియాతో కూడా మాట్లాడి వీధి దొడగట్ట రోడ్డు ముదుగల రోడ్డు ఆక్రమణలు కూడా తొలగించే దమ్ము కమిషనర్కు ఉందా అంటూ సిపిఐ నాయకులు మీడియా పూర్వకంగా అక్కడ మీడియా సమావేశంలో మాట్లాడారు అనంతరం వారిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు পট্ট গড় যুন না কমিশনার লাসি রই গোwale এই যে পট্ট গড় যুন কমিশনার রে እንতলে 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 ওট আমি প্রভুত্বার কে কমদাশনের কমিশনার রে እንতলে అదే పనిగా ంగానే కావాలని చెప్పేసి అదే పనిగా గల్పురం చెందిన వాళ్ళని చెప్పేసి అదే పనిగా నేను చెప్పేసి ఆ పైన టార్గెట్ చేసి అదే పనిగా తీపిస్తున్నాను దీని ఉద్దేశం ఏం లేదు టౌన్ ఏదంటే చాలా ఉన్నాయి నేను అయితే చాలా ఉన్నాయి వసతులు ఉన్నాయి కానీ ఎవరు తీపికుంటారు మేము చిన్న చిన్న చిన్నప్పుడం వాళ్ళమని చెప్పేసి

పేదలను అడ్డం పెట్టుకుని దాన్ని తీయడం కోసం పేదవాళ్ళ గుడిసి ఇవన్నీ తొలగించారు బండ్లు అనేది స్పష్టంగా కళ్యాణదుర్గంలో విలేకరులు అడిగినా పట్టణంలో ప్రజలను అడిగినా స్పష్టంగా చెప్తా ఉన్నారు సైట్ సమస్య సైట్ దగ్గర సైట్ దగ్గర డెబ్బై మంది పోలీసులు వచ్చి వీళ్ళు తీసి ఒక ప్రైవేట్ స్థలం వ్యక్తి ముందు ఎందుకు తీసినారు మిగతా అంటే అక్కడ నుంచి వచ్చినటువంటి ముడుపులు మీరు అందుకొని దాన్ని నుంచి వచ్చిన డబ్బుల కోసం పేదవాళ్ళని తీసినది స్పష్టం అది తెలుసు టౌన్ హాల్ అందరికీ తెలుసు అది మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలుసు అందరికీ తెలుసు

భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి ప్రధానమైనటువంటి రీజన్ ఏంటంటే పట్టణంలోని ఆర్డిటి హాస్పిటల్ ముందు ఉన్నటువంటి పేదవాళ్ళ తోపుడు బండ్లను ఇవాళ వందలాది పోలీసులు వచ్చి అక్కడ నుజ్జు చేసి పగలగొట్టి తీసేయడం జరిగింది దీనికి కమిషన్ కమిషనర్ గారు వివేక్షణ వివేక్షణ ఇవ్వడం జరిగింది ఈరోజు కళ్యాణదుర్గం ఆర్టీటి ముందు ముందున్నటువంటి పేదవాళ్ళు గుడిసెలు తొలగించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే దానికి ఎదురుగా ఉన్నటువంటి కోట్ల విలువ చేసేటువంటి ఒక ప్రైవేటు స్థలాన్ని అడ్డగా ఉన్న స్థలాన్ని తొలగించడం కోసం కమిషనర్ గారు డిఎస్పి గారు లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని పేదల్ని అడ్డం పెట్టి అక్కడ ఉన్నటువంటి సైట్ని క్లియర్ చేయడానికి ఇవాళ దౌర్జన్యంగా వందలాది మంది పోలీసులను తీసుకొని వచ్చి ఇవాళ పేద ప్రజలు గురించి ఇవన్నీ కూడా తొలగించి ఈరోజు ఆ ప్రైవేట్ సైట్ని ఇవాళ క్లియర్ చేయడం జరిగింది ఇవాళ స్పష్టంగా కమిషనర్ గారు నేను అడుగుతా ఉన్నా మీరు పేదవాళ్ళ యొక్క ఆ యొక్క తోకడు పనులని ఇవాళ పగలగొట్టాల్సినటువంటి కొట్టాల్సినటువంటి అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా నిజంగా ప్రైవేట్ స్థలాన్ని కోట్ల విలువ చేసే ప్రైవేట్ స్థలాన్ని మీరు విడిపించడానికి కుట్రబన్ని పేదల్ని బలి చేసింది వాస్తవమా కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవాళ మిమ్మల్ని స్పష్టంగా సూటిగా ఇవాళ అడుగుతా ఉన్నా ఇవాళ కమిషనర్ ఇవాళ నిజంగా నువ్వు ఆర్డీటీ హాస్పిటల్ దగ్గర రద్దీ కోసం చేసావా మాకు తెలియదా ఇవాళ కమిషనర్ స్పష్టంగా అడుగుతా ఉన్నా నువ్వు ఆర్టీటి హాస్పిటల్లో నీళ్ళు ఇచ్చావా అని అడుగుతా ఉన్నా ఆర్టీటి ఆఫీస్ హాస్పిటల్లో నువ్వు కరెంట్ గాని వీధి లైట్లు అడుగుతా ఉన్నా హాస్పిటల్లో ఈ మున్సిపాలిటీ నుంచి ఒక్క సేవా చేసేవా అని అడుగుతా ఉన్నా నీకు ఆర్జీటీ హాస్పిటల్ పైన ఏ మాత్రము కమిషనర్ ప్రేమ లేదు ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చేటువంటి లక్షలాది ముడుపుల పైన ఇవాళ నీకు ప్రేమ ఉంది దాన్ని అడ్డు పెట్టుకుని ఇవాళ పేదవాళ్ళ యొక్క బండ్లన్నీ తోపడి బండ్లన్నీ కూడా వాళ్ళ తొలగించి వాళ్ళ బతుకుల పైన కొడతావా గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళంతా టౌన్లో బతుకుతా ఉన్నారు పాత ఆర్డీటీ హాస్పిటల్ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఆ యొక్క ఆర్డీటీ హాస్పిటల్ ముందు వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు ఈరోజు ప్రైవేటు దందా కోసం ముడుపుల కోసం ఇవాళ నువ్వు క్లియర్ చేస్తావా అని అడుగుతా ఉన్నా నిజంగా నీకు ధైర్యం ఉంటే నిజంగా నీకు ఉంటే నిజంగా నువ్వు కమిషనర్గా నిజంగా నువ్వు సక్సెస్ఫుల్గా నువ్వు పనిచేసేవాడు అయితే ఇవాళ రోడ్ రోడ్లో ఆక్వేషన్ సంగతి ఏమైంది అని అడుగుతా ఉన్నా దొరగట్టులో ఉన్నటువంటి మరి ఆక్వేషన్ సంగతి ఏమైంది అని అడుగుతా ఉన్నా అదే విధంగా ఈ యొక్క బ్రహ్మ సముద్రం రోడ్ ఉన్నటువంటి ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ సంగతి ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా కాలేజ్ రోడ్లో లో ఉన్నటువంటి ఎంక్రేజ్మెంట్ ఎంక్రోచ్మెంట్ సంగతి ఏంది అని అడుగుతా ఉన్నా నీవు కోట్ల విలువ చేసేటువంటి స్థలం గాంధీ చౌక్ మూడు షాపులు ఎవ్వరు అబ్బుసం అని అక్కడ నీవు షాపు లేపిస్తావు అని అడుగుతా ఉన్నా ఎట్లా ఎట్లా ఇస్తావు నువ్వు అని అడుగుతా ఉన్నా కళ్యాణదుర్గంలో ఎవరు మాట్లాడాలనుకుంటున్నావా కళ్యాణదుర్గంలో పేద ప్రజల పైన మాట్లాడేటువంటి వ్యక్తులు లేదనుకుంటున్నావా నీవు ఖచ్చితంగా మేమున్నాం నీవు కేసులు పెట్టిన లోపులు కేసిన జైలుకు పంపించిన మీ యొక్క అవినీతి దందాన్ని అనువను బయటకు తీసి తీల్స్తాం మీ యొక్క మున్సిపల్ ఆఫీస్ లో మన్ననే ఒక పత్రికలో వచ్చింది మన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్మూడు లక్షల రూపాయలు అవినీతి జరిగింది ఎక్కువగా అని వచ్చింది గతంలో ఉన్నటువంటి వాహనాలే ఉన్నాయి గతంలో ఉన్నటువంటి పదమూడు లక్షల రూపాయలు అవినీతి జరిగితే నువ్వు విచారణ కేసావా అని అడుగుతా ఉన్నా విచారి కేసావా అని అడుగుతా ఉన్నా ఇదే మున్సిపల్ లో మరి గతంలో ఒక అధికారి అవినీతికి పాల్పడుతున్నాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే నువ్వు దాని మీద చర్యలు తీసుకున్నావా అని చెప్తా ఉన్నా ఇవాళ మున్సిపల్ ఆఫీస్ లో ఉన్నటువంటి అధికారి ఎవరైతే అధికారులు ఉన్నారో ఇవాళ అనుమానిస్తున్నావు కాబట్టి ఇవాళ పోలీస్ కానీ నేను మున్సిపల్ అధికారులు కానీ చెప్తా ఉన్నా దేశంలో ఏసియఫ్ శిల్ప సినిమా మాత్రమే కమ్యూనిస్టులు ప్రతి ఆఫీస్ లో ఉన్నారు వామపక్ష అభిమానులు పోలీసుల్లో కానీ మున్సిపల్ ఆఫీసులో కానీ రెవెన్యూ ఆఫీసులో కానీ ప్రతి ఆఫీస్ లో కూడా వాళ్ళ వాళ్ళు అభిమానులు ఉన్నారు కమ్యూనిస్టులు ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళు మాకు చెప్తారు మాకు తెలుస్తాయి మీరు చేసేటువంటి అవినీతి దంద ఎప్పటికప్పుడు బయటకు వస్తుంది మరి మీది తెలుస్తుంది తక్షణం ఎక్కడైతే మీరు ఆర్టీటి హాస్పిటల్ ముందు మీరు ఎక్కడైతే ఆ యొక్క తోపుడు పనులని బతుకునే వాళ్ళ మీద కడుపు కొట్టి పగలగొట్టి కొట్టి వాటిని అక్కడే పెట్టాలని మీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా మీరే చెప్పారు ప్రత్యామ్నాయం చూపిస్తానని ఎప్పుడు ప్రత్యామ్నాయం చూపించకుండా రాత్రి రాత్రికి పెట్టి తెల్లార్థం పగలు కొట్టడానికి అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఏమన్నా వీధి దడి ఇలా గుండాలా రోడ్డు పైన బతికేటువంటి పేదవాళ్ళు పేదవాళ్ళ వాళ్ళు డిఎస్పీ గారు ఈ అదే ఆఫీస్ నుంచి నేను మీకు కూడా చెప్తాను మీ ఆఫీస్ కంట నేను రాలే నన్ను అరెస్ట్ చేసిన కాబట్టి డిఎస్పీ గారు పదివేల రూపాయలు వస్తుంది వాళ్ళకి బండి మీద వాళ్ళకి అని చెప్తావా పదివేల రూపాయలు వస్తే పంపించండి మీ పోలీస్ కుటుంబాలు ఎవరన్నా వచ్చి తోపుడు బండి పెట్టుకొని అమ్మమని మని చెప్పండి అడుగుతా ఉన్నాం మరి ఆడ పేద ప్రజలు వాళ్ళు అక్కడ తోపుడు బండి పెట్టుకొని రూపాయి రూపాయి కూలి పెట్టుకొని వాళ్ళు చేస్తా అంటే వాళ్ళ కడుపు కొట్టడం అనేది సరైన పద్ధతి కాదు తక్షణం కమిషనర్ గారు ఈ ఆఫీస్ కి రావాలి కళ్యాణ నుండి దాక్కుపోవడం సరైన పద్ధతి కాదు నీకు ధైర్యం ఉంటే ఈ యొక్క కమిషనర్ ఆఫీస్ కి మేము వచ్చాం మున్సిపల్ ఆఫీస్ మేము వచ్చాం నువ్వు ఇక్కడికి రా మా ముందుకు వచ్చి నువ్వు సమాధానం చెప్పు నువ్వు తప్పు చేశావు కాబట్టి సిబ్బందంతో ఫోన్ చేసినా కూడా ఇవాళ ఇక్కడికి రాకుండా తప్పుకొని తిరుగుతా ఉన్నావు నువ్వు నిజంగా నీకు ధైర్యం ఉంటే నిజంగా చిత్తసుడు ఉంటే నువ్వు నిజంగా నిజాయితీగా పనిచేశానంటే ఈ మున్సిపల్ ఆఫీస్ మా ఆఫీస్ కూడా మాకు సమాధానం చెప్పు మా వాళ్ళకి ఎక్కడైతే నువ్వు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తా నువ్వు తక్షణం ప్రత్యామ్నాయం చూపి లేదంటే ఆ బండ్లన్నీ అక్కడే కూడా పెడతాం ప్రైవేట్ ముడుపుల కోసం పేదవాళ్ళు జోలుకొస్తే కబర్దార్ కమ్యూనిస్ట్ పార్టీగా పేదవాళ్ళంతా కళ్యాణ్ ఐక్యంగా ఉన్నారు ఐక్యంగా పోరాటం చేస్తాం మిమ్మల్ని వ్యతిస్తే వ్యతిరేకిస్తామని చెప్తూ తక్షణం కమిషనర్ రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ¡Ay, qué candadura!